అమ్మ నేను.
మా దీవెనకి ఇక్కడ డాగ్ ఇక్కడ ఉందన్నమాట. ఆ డాగ్ని చూసి భయం అవుతుంది. ఈరోజు అయితే దసరా కాబట్టి ఆయుధ పూజ అంటారు కదా, అందుకని మా కారుకి మా ఉమ్మ బొట్లు, పసుపు బొట్టు పెడుతుంది. దండ తేవద్దాం అనుకుంటే అసలు ఎక్కడ నాకు కనిపించలే ఈరోజు దండలు మా లైన్లో. అంటే ఇంకా అటు సైడ్ ఎటైనా పోతే ఉంటాయేమో. నిన్న మొత్తం వాష్ కారు చాలా రోజులైంది వాష్ చేయించక. అటు ఇటు బురదలో అటు ఇటు తిరిగినాము. ఇంకా పండగ రోజు మంచిగా నీట్గా ఉండాలని చెప్పి ఎక్కడ కడుగుదాం అనుకున్నా, కానీ మనం కడిగేదానికన్నా ఇంకా వాళ్ళు వాష్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది. లోపల కానీ అంతా కూడా చేస్తారనమాట.
ఇవన్నీ నావి తమ్ముడు, ఇంకా నువ్వేం చెప్పినా?
ఉంది అక్కడ ఫ్రిడ్జ్ మీద ఉంది.
దండ. వా, పడేసుకో ఇంకా అటు అన్ని పడేసుకుంటావా మంచిగా? అటు నీ అటు పడింది చూడు.
మా దీవెన చూడండి అక్కడ ఉంది, రమ్మంటే రావట్లేదు.
ఇక్కడ ఉంది కుక్క, ఇక్కడ భయం అవుతుంది.
దీవెన
అయినా అయినా మీకు అమ్మ పెడితేనే కదా ఇష్టం.
అట్లా నేను ఏం చెప్పలే,
చెప్పారు ఇందాక నాకు.
నువ్వు కూడా రావా, ఇద్దరు పెట్టండి అన్నా నేను. నువ్వు ఒక్కదానివి మళ్ళీ పెట్టలేవు మమ్మీ, నీకు ఇబ్బంది అయింది.
అమ్మ పెడితేనే మంచిది కదా.
అవి వెళ్ళిపోయింది, డాగ్ వెళ్ళిపోయింది. లేదు
అయిపోయింది, ఇంకేం పెట్టాలి?
నాకు రెండు చేతులకి కుంకుమ పసుపు అంటుతుంది.
ఇప్పుడు నీట్గా ఉంది కదా, ఈ 2 రోజులు అయితే మళ్ళీ మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయింది కారు.
పోయిందిరా కుక్క పోయింది.
రామా
ఇంకేం పెట్టాలి వచ్చి?
కుంకుమ పెడుతుందా?
నేను రెండు చేతితో పెడితే అది ఇది రెడ్ అవుతుంది మొత్తం.
కనిపించట్లే అమ్మ కుంకుమ పెట్టేది.
కూర్చో అక్కడ.
ఆయన అయితే ఇంకా మా దీవెన్ బాబు మంచిగా స్నానాలు చేసి ఫోన్ పట్టుకొని కూర్చుండే. ఇంకా ఈరోజు అయితే క్లైమేట్ కొంచెం పర్లేదు, బాగానే ఉంది, ఎండలేదు, మంచిగా మబ్బులో పడి ఫుల్ గాలి వస్తుంది, చల్లగా ఉంది పండగ రోజు.
వచ్చిండు, వచ్చాడు బాబు వచ్చాడు. చెప్పులు లేకుండా బురద తొక్క మాకు. కొంచెం ఇక్కడ కూడా పెట్టుమా.
పెట్టాగా.
ఇక్కడ ఇక్కడే
మందార పూలు లేకొస్తుంది.
ఇక్కడ కొంచెం చిన్నగా పూలు. దేవుడు డబల్ టేప్ గమ్ కావాలి, డబల్ టేప్ ప్లాస్టర్ కావాలమ్మా.
ఎడబెట్టినా?
దీవెన్, అక్కడ మందార పూలు ఉన్నాయి కదా, కోసుకురాపా.
అమ్మ, తెలియనప్పుడు పెద్దవాడిని అడగాలి. ఫస్ట్ టైర్ల కంటే నీళ్ళు పోసినాక పెట్టాలంట.
కడిగి
ఆల్రెడీ నేను అడిగించినగా.
మనం పోసి పెట్టాలంట.
దీవెనా, మందార పూలు తీసుకురా. అట్లే కార్ కీ కూడా ఓపెన్ చేసి అక్కడ లోపల దేవుడి దగ్గర పెట్టు.
నువ్వు చేసుకో అమ్మా.
కార్ కీ తీసుకురా దీవెన్, కార్ కీ తీసుకురా.
మూడే ఉన్నాయి, పొద్దున్న దేవుడు పెట్టు.
అవి ఉన్నాయిగా ఎల్లో.
చాలా ఇంకేడ పెడతాయి లోపలనేగా.
లోపలే బయటనే ఎక్కడ ఉంటుంది చూడు. దొరికిందా? తీసుకురా, ఓపెన్ చేయాలి నుంచి.
డోర్ది వస్తుందా?
వస్తుంది. ఇలా అట్టించాను పోవచ్చు. కొంచెం
అటు దగ్గర ఇటు దగ్గర
ఈ రెండు.
వేసి.
యాక్చువల్లీ వీటికి ఇటు కూడా పెట్టచ్చు డోర్లకి.
పసుపు కాదు, అది ఎల్లో అవుతుంది కదా.
ఇక్కడ పెట్ట, ఇక్కడ పెడతారు, పెడతారు లైట్స్కి.
ఇదైతే రాయొచ్చు.
ఇక్కడ పెట్టు, లైట్స్కి పెడతారు.
వద్దులే, చాలే చాలే మమ్మీ, ఏం కాదు చాలు.
పెట్టు, లైట్స్కి పెట్టు.
మొత్తం కార్ నిండా బొట్లు అయితే ఎల్లో ఊరదా అని పెట్టలేదు.
ఓకే.
ఒక సైడేనా? ఓకే.
అట్లా అంత ఓకే అంటున్నా, ఒక్క సైడ్ ఏం కాదు.
అమ్మ లైట్స్ పెట్టమ్మా.
అమ్మ చూడు, మంచి అసలు ఎప్పుడు మిడిల్లో రాదు అమ్మ. ఇక చూడు, ఇది ఇక్కడ మిడిల్లో ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇటు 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 వంకర వంకర పోతుంది.
ఎక్కడ మిడిల్ రాలి? ఇక్కడ మిడిలేగా.
అదా పైన బానెట్ మీద
పైన కాదా? మిడిలే అది చూడు.
కాదు,
ఇప్పుడే కడిగించుకుని వచ్చింది అది షోరూంలో సర్వీసింగ్.
హ్యాండిల్ మీద పెట్టాలి లోపల.
ఇక్కడ కూడా పెట్టాలి.
అన్నీ అయిపోయిన తర్వాత గుర్తొస్తాయి వీళ్ళకి.
ఓపెన్ చేయ మమ్మీ.
వీళ్ళకి కాదు నీకు.
తీ మరి డోర్ నా చేపిస్తా.
ఇక్కడ ఇటు సైడ్లకి సైడ్లో ఉంటాయి, ఇటు పెడతారు,
ఏంటి
ఏంటి చాలు ఇంకా
ఇట్లా ఇట్లా పెడతారు.
అవన్నీ ఎందుకు? తీరు.
అమ్మ ఫస్ట్ అయితే లైట్స్ పెట్టాం మన తెలియదు.
ఎక్కడ లైటు?
లైట్
ఎక్కడ?
ఇక్కడ పెడతారు.
ఎందుకు మమ్మీ
ఏడేడా చుక్కలాగనా పెద్దగనా?
అంతొద్దు, చిన్నగా.
చాలా
ఏడ చూసిన లైట్కి పెట్టాలని నువ్వు?
నాన్న కొత్త కారు కొన్నప్పుడు పెడతారు నాన్న.
ఇక్కడేనా?
అదేంది లాకే వేసినావా? ఏలే, 2 టైమ్స్ అయ్యి. ఇక్కడి నుంచి వేయరాదు మమ్మీ, వేయలే అని చెప్పినగా. ఇంకోసారి 2 టైమ్స్ వేయాలి.
నేను ఆల్రెడీ ఒకసారి వేసా ఇందాక, అందుకే క్లోజ్ అయినాయి ఇవి మిర్రర్స్.
ఆహా ఓకే ఓకే, ఇదన్నమాట మా పూజ. మీరు కూడా వెహికల్స్ ఏమంటే టూ వీలర్ లేదు ఇక్కడ, టూ వీలర్ ఏమో హైదరాబాద్లో ఉంది, లేదంటే టూ వీలర్ కూడా చేసుకోవచ్చు. మా ఐఫోన్కి కూడా పూజ చెయ్యి.
దేవుడి దగ్గర పెట్టి ల్యాప్టాప్
ఈ ఐఫోన్కే పూజ చేస్తాం, కాకపోతే ఈ ఐఫోన్లో వీడియో తీయలేము ఇప్పుడు, అందుకనే.
ల్యాప్టాప్ ఉంటే అన్ని ఐఫోన్లకి ఫస్ట్ పాత ఫోన్కి చేయాలి.
మా దీవెన ఈ మిర్రర్ చూసి యాక్చువల్గా ఇక్కడ మిర్రర్ ఉందనుకోకుండా ఆ గోడ పగిలిందేమో
పగిలిన
అక్కడ పెట్టిరా కొద్దిగా కార్
అటు సైడ్ కనిపిస్తుంది అనుకుంది.
ఎస్ దగ్గర పెట్టిన ఆడ కూర్చుపోదా అంటారు ఉంటే ఉందా లేకపోతే లేదు.
అన్నీ
అది అవసరం లేదు, అదెందుకు?
లేకపోతే అవి కాడలతో
బయట నువ్వు అనేది?
కార్ దగ్గర.
అదే బయట వైపే కదా, లోపల కాదుగా.
లోపల పెట్టాము అందరు.
మరి బయటే కీ ఎందుకు?
బయట ఎస్ అని ఇట్లా నెంబర్ ప్లేట్ ఉందా?
ముందు ముందు.
ఉన్నాయా? ఇగో ఇవి కూర్చో.
ఏది అసలు నాకేం అర్థం కాదు.
దీవెన్.
ముందు ఎస్ సింబల్ లేదా? అగో అక్కడ అలా ఆగుద్దా? ఏమందిలే. ఆగవులే అయ్యి.